ఇది పశ్చిమ ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటికీ మిత్రదేశంగానే ఉన్నప్పటికీ మానవ హక్కుల ఉల్లంఘన, మహిళల పట్ల అనుసరించే వ్యవహార శైలి వంటి విషయాలలో ఈ దేశానికి కొంత అపప్రథ ఉంది. అయితే ఈ దేశం గురించి మనం ఎంత విన్నా ఇంకా వినాల్సింది చాలానే ఉంటుందనటంలో సందేహం అక్కర్లేదు. తలారుల కొరత. సౌదీ అరేబియాలో మరణశిక్ష విధింపు సర్వసాధారణమైన విషయం. మరణశిక్షల అమలులో ఈ దేశం ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉంది. మరణశిక్షల్లో అధిక భాగం శిరచ్ఛేదనం ద్వారానే అమలవుతుంటాయి. అయితే రెండు వేల పదమూడు ఆరంభం నాటి నుంచి తలారుల కొరత అధికం కావటంతో సౌదీ ప్రభుత్వం ప్రత్యామ్నాయ పద్ధతులకు తెరతీసింది. నేరస్తులకు బహిరంగ శిరచ్ఛేదనకు బదులుగా బహిరంగంగా వారిని కాల్చి చంపే పద్ధతిని అమల్లోకి తెచ్చింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక ఫైరింగ్ స్క్వాడ్ను కూడా ఏర్పాటు చేసింది. లోదుస్తుల షాపులు. సౌదీ అరేబియాలో మహిళలు షాపుల్లో పనిచేయటంపై నిషేధం అమలులో ఉంది. దీంతో మహిళల లోదుస్తులు విక్రయించే షాపుల్లో సైతం పురుషులే సేవలందిస్తుంటారు. ఇది వినటానికి కొంత అసభ్యంగా, ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కళ్ల ముందు కనిపిస్తున్న కఠోరమైన వాస్తవం. ఈ పరిస్థితిని మార్చటానికి మహిళా ఉద్యమ సంస్థలు ఆందోళనలు చేపట్టాయి. ఫలితంగా రెండు వేల పన్నెండు ఆరంభంలో ఇందుకు సంబంధించి ఒక డిక్రీని ప్రభుత్వం జారీ చేసింది. మహిళల లోదుస్తుల షాపుల్లో పురుషులు పనిచేయటాన్ని నిషేధించింది. అయితే ఈ నిబంధనను మత పెద్దలు తీవ్రంగా వ్యతిరేకించారు. షరియత్ చట్టం ప్రకారం మహిళలు ఇంటి బయట ఎటువంటి పనులు చేయరాదు. ప్రభుత్వ చట్ట నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత ఈ నిబంధన పాటించని దాదాపు వంద షాపులు మూతపడ్డాయి. పురుషులు పనిచేస్తున్న మరో ఆరు షాపులను ప్రభుత్వం గత జులైలో గట్టిగా హెచ్చరించింది. మ్యాజిక్ పోలీస్. సౌదీలో క్షుద్ర విద్యల్ని అనుసరించడంపై నిషేధం అమలులో ఉంది. ఈ క్షుద్ర విద్యలను అనుసరించే వారిని పట్టుకునేందుకు సౌదీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక పోలీస్ విభాగాన్నే ఏర్పాటు చేసింది. యజమాని ఇంటిలో క్షుద్ర పూజలకు ప్రయత్నించిన ఇద్దరు మహిళలకు సౌదీ ప్రభుత్వం పదేళ్ల జైలు శిక్షతో పాటు వెయ్యి కొరడా దెబ్బల శిక్ష విధించింది. వాస్తవానికి క్షుద్ర పూజలకు ప్రభుత్వం మరణశిక్షే విధిస్తుంది. క్షుద్ర పూజలు చేస్తూ పట్టుబడిన వారికి శిరచ్ఛేద శిక్ష అమలులో ఉంది. క్షుద్ర పూజల కథాంశంగా నిర్మితమైన హ్యారీ పాటర్ చిత్ర ప్రదర్శనను కూడా సౌదీ ప్రభుత్వం నిషేధించింది. రెండు వేల తొమ్మిది నాటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల మంది వ్యక్తుల్ని క్షుద్ర పూజలకు పాల్పడిన ఆరోపణలపై ప్రభుత్వం ప్రాసిక్యూట్ చేసింది. కానీ సౌదీ చట్టంలో ఉన్న లొసుగులతో క్షుద్ర పూజలు జరిగింది లేనిది నిర్ధారించుకోవటం, నిందితుడికి మరణశిక్ష విధించే అంశంపై న్యాయమూర్తులదే తుది నిర్ణయం అవుతోంది. దియా, బ్లడ్ మనీ. నేరస్తులు బాధిత కుటుంబాలకు చెల్లించాల్సిన పరిహారాన్ని దియా అని పిలుస్తుంటారు. నేరస్తుడు బాధిత కుటుంబానికి నిర్దేశించిన పరిహారం చెల్లిస్తే వారికి చట్టం నుంచి మినహాయింపు లభిస్తుంది. ఈ విధానం ఒక రకంగా ఎదుటివారి స్వేచ్ఛను కొనుగోలు చేయటాన్ని చట్టబద్ధం చేసినట్టుగానే భావించవచ్చు. ఈ దియా విధానం హత్య వంటి తీవ్రమైన నేరాలకు కూడా వర్తిస్తుంది. బాధిత కుటుంబాలు కోరుకుంటే హంతకులు పరిహారాన్ని చెల్లించి తమ నేరాన్ని రద్దు చేసుకునే వెసులుబాటు కల్పిస్తుంది. అయితే ఈ స్థాయి నేరాలకు ఎంత మొత్తం పరిహారం చెల్లించాలన్న విషయాన్ని ఇక్కడి న్యాయ వ్యవస్థ నిర్ధారిస్తుంది. ముందస్తు ప్రణాళిక ప్రకారం చేసిన హత్యకు శిక్షను తప్పించుకునేందుకు దాదాపు లక్ష డాలర్లకు పైగా పరిహారాన్ని చెల్లించాల్సి ఉంటుంది. పురుషులను హత్య చేస్తే చెల్లించే పరిహార మొత్తంలో సగం స్త్రీల హత్య విషయంలో చెల్లించి శిక్షను తప్పించుకోవచ్చు. భవిష్యత్తులో ఏదైనా నేరం చేసే ఉద్దేశ్యం ఉంటే దానికి చెల్లించే పరిహారం కోసం బీమా సౌకర్యం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. దీనిని దియా బీమా అని చెప్పుకోవచ్చు. బాధిత కుటుంబాలకు చెల్లించే పరిహారం సొమ్మును ఈ బీమా సౌకర్యం కవర్ చేస్తుంది. రెండు వేల పదకొండులో జరిగిన న్యాయ సమీక్ష అనంతరం ఇందుకు సంబంధించిన ప్రీమియంలు భారీగానే పెరిగాయని చెప్పొచ్చు. సైడ్ వాక్ స్కైయింగ్స్. కార్లను రోడ్లపై ఒకవైపు చక్రాలపైనే డ్రైవింగ్ చేస్తూ నడిపే విధానాన్నే సైడ్ వాక్ స్కైయింగ్ అని పిలుస్తుంటారు. కారుకు ఉన్న నాలుగు చక్రాలలో రెండింటిని గాలిలో నిలుపుతూ రెండు చక్రాలపైనే నడుపుతుంటారు. కారులోని వ్యక్తి గాలిలో తేలే భాగంపైకి వచ్చి రోడ్డుపై ప్రజలకు అభివాదం చేయటం ఇందులో ప్రత్యేకత. కొన్ని సందర్భాలలో ఒక వ్యక్తి కారును డ్రైవ్ చేస్తుంటే మరో వ్యక్తి పైకి వచ్చి గాలిలో తేలే టైర్లను మార్చి సరికొత్త టైర్లు బిగిస్తాడు. ఇటువంటి విన్యాసాలకు సంబంధించిన అనేక వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ దేశంలో మహిళలు కారు డ్రైవింగ్ చేయడంపై నిషేధం ఉంది. అమెరికన్ మహిళా సైనికులకు బురఖాలు. రెండు వేల ఒకటవ సంవత్సరంలో సౌదీలో మకాం చేసిన అమెరికన్ సైన్యంలో ఉన్న మహిళా సైనికులు తమ స్థావరం వెలుపల ఉన్న సమయాల్లో నిలువెల్లా కప్పి ఉంచే బురఖాలు ధరించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. సౌదీ ప్రభుత్వం ముస్లిమేతర మహిళల వస్త్రధారణకు సంబంధించి అధికారికంగా ఎటువంటి ఆదేశాలు జారీ చేయనప్పటికీ స్థానికులు వారి పట్ల అసభ్యంగా ప్రవర్తించకుండా ఉండేందుకు అమెరికా ప్రభుత్వం ఈ సూచన చేసింది. ఆ సమయంలో అమెరికా వైమానిక దళంలో అత్యున్నత స్థాయిలో ఉన్న మహిళా పైలట్ మార్ధామెక్ శాలి మాత్రం ఈ ఆదేశాలు వివక్షతో కూడినవని భావించి నాటి రక్షణ మంత్రి డొనాల్డ్ రమ్స్ఫెల్డ్పై న్యాయస్థానంలో ఫిర్యాదు చేసి విజయం సాధించారు. ఆ తర్వాత కొంతకాలానికే సౌదీ అరేబియాలో ఉన్న మహిళా సైనికులు బురఖా ధరించాలన్న నిబంధన చట్ట వ్యతిరేకమైనదంటూ అమెరికన్ కాంగ్రెస్ ఒక బిల్లును ఆమోదించింది. నీటి సమస్య. సౌదీలో నీటి సమస్య అత్యంత తీవ్రమైందే. శిలాజ ఇంధన వనరులపై ఎక్కువగా ఆధారపడుతున్న సౌదీ అరేబియా భూగర్భంలో రాతి పొరల మధ్య ఉన్న జల వనరులను వెలికితీసేందుకు భారీగానే సొమ్మును ఖర్చు చేసింది. వేసవిలో నూట పదమూడు డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతలుండే ఈ దేశంలో నీటి సరఫరా కోసం పంట ఉత్పత్తులను కూడా తగ్గించేశారు. అంతేకాదు, భూమండలంలో ఎక్కడా లేని విధంగా ఉప్పు నీటిని నిర్లవణీకరణం చేయటం ద్వారా తాగునీటిని అందించేందుకు ప్రయత్నించింది. ఆ దేశంలో తాగునీటి అవసరాలకు ఇది ఏమాత్రం సరిపోకపోవడంతో డిమాండ్ను అందుకునేందుకు రాబోయే దశాబ్ద కాలంలో నిర్లవణీకరణ ప్రాజెక్టులపై దాదాపు ఇరవై వేల కోట్ల డాలర్ల వ్యయాన్ని వెచ్చించేందుకు సౌదీ సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేసింది. రాజభవనం, కింగ్డమ్ టవర్, ప్రపంచపు అత్యంత ఎత్తైన భవనం అని చరిత్రకెక్కేందుకు సిద్ధమవుతున్న భవనం సౌదీ రాజభవనం. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో సౌదీ అరేబియా తీర ప్రాంతంలో నిర్మితమవుతున్న నూతన నగరంలో ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. దాదాపు కిలోమీటర్ అంటే మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల ఎత్తుండే ఈ భవనంలో ఒక హోటల్, ఒక ప్రయోగశాల, భారీ మొత్తంలో ఆఫీస్ స్పేస్ వంటివి అందుబాటులో ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఒకప్పుడు పశ్చిమ ప్రపంచంలో అత్యంత ఎత్తైన భవనంగా పేరొందిన న్యూయార్క్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ భవనం ఎత్తు ఐదు వందల నలభై ఒక్క మీటర్లు, అంటే ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఐదు అడుగులు మాత్రమే. అంటే సౌదీ రాజభవనంలో సగం ఎత్తు. మహిళలకు ఓటు హక్కు. సౌదీ అరేబియాలో రెండు వేల పదకొండు వరకు మహిళలకు ఓటు హక్కు దక్కలేదు. ఆ ఏడాది రాజు అబ్దుల్లా సౌదీ మున్సిపల్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు మహిళలను అనుమతించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు మహిళలు ఎన్నికల్లో పోటీ చేసేందుకు కూడా అనుమతి లభించింది. అయితే వారికి కారు డ్రైవింగ్ లేదా సైకిల్ తొక్కేందుకు అనుమతి లేకపోవడంతో వారి ఇళ్లకు సమీపంలోనే కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. సౌదీలో మహిళలు ఓటు హక్కు వినియోగించుకున్న తొలి ఎన్నికలు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో జరిగాయి. ఇవండి సౌదీ అరేబియా గురించిన విశేషాలు. ఇలాంటి ఎన్నో దేశాలకు సంబంధించిన ఆసక్తికరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది ఏం లేదండి, మా ఛానల్ని అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మాకు పంపించడం పంపించండి మరి.